మైనార్టీ ఎస్సీ ఎస్టీలు ఆలోచన చేయాల్సిందల్లా ఒకటే, ఏ ఒక విప్లవమైనా ఒక్క అడుగుతో మొదలవుతుంది. ఆ అడుగుని 10 అడుగులు వేసుకుంటామా లేతే ఆ వెనక 10 అడుగులు వేస్తామా అని ఆలోచన చేయాల్సిందల్లా మన చేతుల్లోనే ఉంది. ఈ రోజు 2019 తర్వాత మనకి మంత్రులు కానీ, సగం వాటా మంత్రులు కానీ, రాజ్యసభ సభ్యులు కానీ, ఈ రోజు ముఖ్యంగా మైనార్టీలో 4 మండలి సభ్యులు కానీ, నలుగురు ఐదుగురు మంది శాసనసభ్యులు కానీ, ఈ రోజు డిప్యూటీ సీఎం గా అంజద్ బాషాని కానీ మనకి గౌరవం ఇచ్చి గుండెల్లో పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డిని కాపాడుకుంటామా, లేకపోతే 2004లో 24లో జగన్ అన్నకి ఏమన్నా చిన్న పొరపాటు చేసి వెనక్కి వెళ్ళిపోతామా అని ఆలోచించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క బీసీ, మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ మీద ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఎందుకు చెప్తున్నానంటే, నేను నెల్లూరు జిల్లా, మీ అందరికి కూడా తెలుసు, నెల్లూరు జిల్లాలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ బీసీకి మంత్రి వల్ల, కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి బీసీ మంత్రిగా జగనన్న అవకాశం ఇచ్చిన వ్యక్తిని నేను. మేము ఎక్కడికన్నా వెళ్తే చెప్తారు, అన్ని పథకాలు మీకే, అన్ని పదవులు మీకే అని. అప్పుడు గర్వంగా ఉంటుంది, మా అన్న జగన్ అన్న ఉన్నాడు, మమ్మల్ని అండగా ఉంటాడు అని గర్వం మాకుంటుంది. అలా కాకుండా రేపు ముఖ్యంగా బీసీలు కానీ మైనార్టీ ఎస్సీ ఎస్టీలు వాళ్ళని నమ్మితే ఎంత దూరమైనా పోతారు, వాళ్ళకి అవకాశం ఇస్తే ఎంత దూరమైనా సరే మన వెంట నడిచి మన నమ్మకాన్ని వమ్ము చేయరు అని చెప్పే వ్యక్తులు. ఈ రోజు జగనన్న మనల్ని నమ్మి ఈ రోజు రాజకీయ పదవులు కానీ ఎవరెన్ని చెప్పినా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా నేరుగా మీ అకౌంట్లో వేసే డీబీటీ పథకాలు కానీ ఈ రోజు ఇంతమందిని వీళ్ళందరూ నా వెంట నడుస్తారు, వీళ్ళందరూ నేను చేసిన దీనికి నా వెంట నడుస్తారని మనల్ని నమ్మి 2024లో పోతా ఉన్నారు. జగనన్నని రేపు 2024లో మన భుజ స్కంధాల మీద మోసి 2024లో ఫ్యాన్ గుర్తు మీద మనం బటన్ నొక్కితే రపరపరాడాలి ఫ్యాన్ జెండా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా, మళ్ళీ మన ముఖ్యమంత్రి జగన్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నిన్న మొన్న మాట్లాడుతా ఉన్నారు, స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ రోజు మీ అందరూ కూడా ఆలోచన చేయండి. ఈరోజు శాసనసభ్యులు కానీ, చిన్న చిన్న నాయకులు కానీ, లేకపోతే గ్రామాల్లో ఉన్న పెద్ద నాయకులందరూ కూడా బాధపడొచ్చు. కానీ ఈ రోజు మీ అందరూ కూడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పేదవాడు, ప్రతి దళితుడు, ప్రతి బీసీ, ప్రతి మైనారిటీలో ఉన్న పేదవాడు తలెత్తుకొని బతకాలా, మా అక్క మా చెల్లి తలెత్తుకొని బతకాలా అని చెప్పి వాళ్ళ ఆత్మ గౌరవాన్ని పెంచిన వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
ఈ రోజు ఇక్కడున్న అక్క చెల్లెళ్ళందరూ కూడా అడగచ్చు ఎలా అని. ఈ రోజు మిమ్మల్ని అందరినీ కూడా ఒకటి అడుగుతా ఉన్నా, 2019 ముందు మీరు పెన్షన్ కావాలన్నా, ఒక అవ్వకి పెన్షన్ కావాలన్నా, ఒక వితంతు సోదరికి పెన్షన్ కావాలన్నా, లేదా ఒక చిన్న కాగితం కావాలన్నా, ఒక పథకం కావాలన్నా మీ అందరం కూడా ఏదో ఒక నాయకుడి ఇంటి ముందు చేతులు కట్టుకొని, అయ్యా నాకు పెన్షన్ ఇవ్వండి, అయ్యా నాకు డెత్ సర్టిఫికేట్ ఇవ్వండి, లేదా నాకు ఇచ్చిన పని కావాలా, ఈ పథకం కావాలని కాలు ఇల్లు చుట్టూ తిరిగి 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 స్వతంత్రం వచ్చిన తర్వాత ఉన్న పరిస్థితులు వాస్తవం కాదని అడుగుతా ఉన్నది ఏ నాయకుడైనా. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ అక్క, ఏ చెల్లి, ఏ అన్న, ఏ తమ్ముడు, ఏ పేదవాడు కూడా తల దించుకొని ఒకరి దగ్గరికి వెళ్ళి నిలబడాల్సిన అవసరం లేదు. మీ బిడ్డ, మీ తమ్ముడుగా, మీ అన్నగా జగనన్న ఉన్నాడు అని ఈ రోజు నేరుగా నేరుగా వాలంటీర్ని మీ ఇంటికి పంపించి పథకాలు తీసుకొని మీరు ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళి మీరు ఇచ్చారని చెప్పాల్సిన అవసరం లేదు. మా బిడ్డ, మా అన్న, మా తమ్ముడు జగనన్న పంపించాడు మా ఇంటికి, పథకం మాకు ఇచ్చాడని చెప్పే విధంగా మీ ఆత్మగౌరవాన్ని పెంచిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇది వాస్తవం కాదా? మీరు ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం వచ్చిందే? వాలంటీర్ మీ ఇంటికి వచ్చి రాసుకొని 6 కోడి కూస్తుందో తెలియదు కానీ 1వ తారీఖున నేరుగా మీకు పెన్షన్ ఇస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని ఆలోచన చేయనని. ఎవరో మారిపోతా ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్తున్నారని. కానీ ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిందల్లా ఒకటే. ఈరోజు ఒకటి చెప్తా ఉన్నా, జగన్ అన్న వీళ్ళు పోటీ చేస్తే కొన్ని కారణాల వల్ల గెలవరునో, లేకపోతే వీళ్ళకి గతంలో అవకాశాలు ఇస్తే కొంతమంది సద్వినియోగం సరిగ్గా చేసుకోలేదనో ఇంకొక శాసనసభ్యుడిని పంపించాలని ఒక ఆలోచన ఖచ్చితంగా రాజకీయ ప్రక్రియలో కొన్ని జరుగుతుంది. కానీ ఈ రోజు ఆ తెలుగుదేశం పార్టీ లేకపోతే దత్తపుత్రుడు పార్టీ సన్నాసులు ఒకటే చెప్తా ఉన్నా, మేము పనికి రారని తీసివేసిన వాళ్ళని ఏరుకొని మీరెంత పెద్ద సన్నాసి పార్టీ అని చెప్పి ఈ రోజు ఈ రాష్ట్ర ప్రజలు అడుగుతా ఉన్నారు. మీకు అభ్యర్థులు కొరవైతే, మాకు అభ్యర్థులు ఎక్కువైతే 175 మందిని 175 పెట్టగలుగుతాం, కానీ 200 మంది 300 పెట్టలేము. కాబట్టి కొన్ని దగ్గర అవకాశాలు కోల్పోతే ఖాళీగా ఉన్న మీ పార్టీలు వాళ్ళని తీసుకొని అభ్యర్థులుగా పెట్టుకుంటున్న మీ పార్టీ గొప్పదా? ఈ రోజు ఫుల్ హౌస్ఫుల్ అయ్యి టికెట్లు దొరక్క.
ఒక ప్రపంచంలో అన్న వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొప్పదా అని చెప్పి రోజు అందరూ కూడా ఆలోచన చేయాలి. మీరు ఎన్ని నాటకాలు వేసినా, ఎన్ని కుట్రలు పనినా, రేపు రాబోయే ఎన్నికల్లో ఎన్ని మంది ఎదవ ఛానళ్లు కలిసి వచ్చినా జగనన్న ఎంట్రుక కూడా పీకలేరని చెప్పి రోజు మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ బీసీలు, మైనార్టీలు, ఎస్సీ ఎస్టీలు అండగా ఉన్నంత మాత్రం జగనన్నని ఏమీ కూడా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కాకుండా ఎవడు కూడా ఆపలేడు. కాబట్టి మీ ఆశీస్సులు, మీ దీవెనలు అన్నకు ఉండాలా. ముఖ్యంగా
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.